సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ నీలి మంటలు. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు. ఆ బొమ్మ చాలా బాగుంది కదూ? గోడకు తగిల్చి ఉన్న అందమైన బొమ్మ వంక చూస్తూ అన్నాడు రాజన్. సునీల్ సిగరెట్ పొగ గాలిలోకి వదులుతూ నిర్లక్ష్యంగా నవ్వాడు. సునీల్ అలా నవ్వితే అందులో ఏదో విశేషం ఉందన్నమాట. ఏం, నీకు ఆ బొమ్మ నచ్చలేదా అన్నాను నేను ఆ బొమ్మ వైపు చూస్తూ. గోడకు తగిలించిన చిత్రంలోని అతివ అతి అందంగా ఉంది. తడిసిన చీరలో నుంచి ఆమె అవయవాలలోని వంపులు సొంపులు చక్కగా ప్రస్ఫుటింపజేస్తూ గీసిన చిత్రమది. ఈ బొమ్మలో ఏముంది? ఇంతకంటే 1000 రెట్లు అందంగా ఉన్న స్త్రీనే చూశాను నేను. సునీల్ మెత్తగా కనురెప్పలు మూసుకుంటూ అన్నాడు. కంట్రోల్ రూమ్ హాయిగా అతివెచ్చగా ఉంది. విద్యుత్ దీపాల కాంతిలో ప్యానెల్ బోర్డు తలతలలాడుతుంది. బాయిలర్లోని వేడి, ఒత్తిడి అన్నీ సవ్యంగా ఉన్నాయని సూచిస్తూ పచ్చకన్ను నిబ్బరంగా వెలుగుతోంది. ఆవిరి ఉష్ణోగ్రతను చూపించే ఎర్రముళ్ళు ఇటూ అటూ వింతగా కదులుతోంది. బయటి ఫీల్డ్ అంతా దీపాల కాంతితో పట్టపగల్లా కనిపిస్తుంది. గంధకపు కొలిమికి అమర్చిన గుండ్రని అద్దాలలో నుంచి లోని మంటలు నీలం రంగులో కనిపిస్తున్నాయి. దూరంగా పాలదీపాల తొలి వెలుగులో పచ్చని గంధకపు రాశి సాక్షాత్కరించిన మేరులా ఉంది. గంధకం మరుగుతున్న ప్రదేశం నుండి తెల్లని పొగలు లేచి బరువుగా గాలిలో కదులుతున్నాయి. కంట్రోల్ రూమ్ వెనకవైపు ఉన్న యంత్రాల చప్పుడు సముద్ర ఘోషల చెవులకు వినిపిస్తుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్ ఫ్యాక్టరీలో యంత్రాలన్నీ సవ్యంగా నడుస్తూ ఉంటే అక్కడ పనిచేసే ఆపరేటర్లకు బొత్తిగా పని ఉండదు. అందువలనే వేడివేడి కాఫీ వెచ్చదనాన్ని చప్పరిస్తూ మేం నలుగురం కబుర్లలోకి దిగాం. సునీల్ ఏడాది క్రితం బెంగాల్ నుండి ఈ కంపెనీకి వచ్చాడు. అతని బాల్యం చాలా వరకు ఆంధ్రాలోనే గడపడం వలన అతడు తెలుగు చక్కగా మాట్లాడగలడు. చలాకీగా కబుర్లు చెప్తూ ఎల్లప్పుడూ అతి హడావిడిగా కనిపిస్తాడు. నుదుటి మీద పడి గెలములేసే ఉంగరాల ముంగురులతో, ఎల్లప్పుడూ నున్నగా ఉండే గడ్డంతో అతడు అతి ఆకర్షణీయంగా ఉంటాడు. సునీల్ బెంగాలీలో అనేక పత్రికలకు ఎన్నో కథలు రాసి మంచి పేరు తెచ్చుకున్న రచయిత.
సంఘటనలను, ఊహలను చక్కగా పేర్చి ఆసక్తి కలిగించే ధోరణిలో కబుర్లు చెప్పగలడు. అందుకే అతనితో షిఫ్ట్ 8 గంటలు 8 నిమిషాల్లా గడిచిపోతుంది. రాజన్ తమిళుడు. అతని తాతగారి కాలం నుండి వాళ్ల కుటుంబం ఆంధ్ర ప్రాంతంలో స్థిరపడిపోయింది. రాజన్ ప్రకృతి ఆరాధకుడు. అందాన్ని చూసి ఆనందించగల మనిషి. మంచి మనసున్నవాడు. మేం ముగ్గురం మొదటి నుండి ఒకే షిఫ్ట్లో పనిచేయటం వలన అతి సన్నిహితులమయ్యాం. మేం ముగ్గురం కాక మాతో ఉన్న నాలుగో వ్యక్తి పేరు సుధాకర్. ఇతడు నెల్లూరు ప్రాంతం వాడు. కొంతకాలం క్రితం వరకు ఉత్తరాదిని ఏదో ఎరువుల కంపెనీలో పనిచేశాడు. 15 దినాల క్రితమే మా ఫ్యాక్టరీలో చేరాడు. మాట్లాడేది తక్కువే అయినా నవ్వుతూ ఆత్మీయంగా పలకరించేవాడు. ఈ 15 దినాల నుండి మా కబుర్ల మధ్యలో అతను కేవలం శ్రోతగా మాత్రమే మిగిలిపోతున్నాడు. గోడకు ఉన్న గడియారంలోని ఎర్రని సెకండ్ల ముళ్ళు యాంత్రికంగా కదులుతుంది. టైము 10:45 అయింది. సాయంకాలం 4 గంటలకు ప్రారంభమయ్యే ఈ షిఫ్టు రాత్రి 12 గంటలతో ముగుస్తుంది. అంటే మేము ఇంకా గంట 20 నిమిషాలు గడపాలన్నమాట. సునీల్ సిగరెట్టు ఆఖరి పీల్పు పీల్చి బూటు కింద నలిపేశాడు. తర్వాత జేబులో నుండి బరువైన పర్సు బయటికి లాగాడు. అందులో ఒక అరలో నుంచి గులాబీ రంగు కవర్ తీశాడు. ఈ ఫోటో చూడండి అంటూ కవర్ మడతల మధ్యలోని ఫోటో నాకు అందించాడు. ఫోటోతో పాటు ఖరీదైన సెంటు వాసన బయటికొచ్చింది. 3 రంగులతో ముచ్చటగా ఉంది ఆ ఫోటో. పాలదీపాల కాంతి దానిమీద పడి వింతగా మెరిసింది. అతిలోక సౌందర్యవతిలా ఉంది ఆ ఫోటోలోని స్త్రీ. మేం ముగ్గురం చూసి తిరిగి దానిని సునీల్కి అందించాం. సునీల్ దానిని పర్సులో భద్రపరుస్తూ, మీకు కథ చెప్తాను, వింటారా అన్నాడు. నీలాంటి ప్రఖ్యాత రచయిత కథ చెప్తానంటే వినకుండా ఎలా ఉంటాం అన్నాడు రాజన్. సునీల్ ప్రారంభించాడు. నేను ఇక్కడికి రావటానికి ముందు కలకత్తాలో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేశాను. కిడర్పూర్ ప్రాంతంలో మా మామయ్యకు ఒక మేడ ఉండేది. ఆ మేడ మీద ఒక గదిలో నేనుండేవాడిని. ఆఫీస్ నుండి వచ్చాక స్నానం చేసి సాయంకాలమంతా ఆ గదిలోనే కూర్చొని సిగరెట్లు తాగుతూ కాలం గడిపేవాడిని. ఆ గది కిటికీలో నుంచి కిడర్పూర్ బజార్ లగాయతు సినిమా హాల్ వరకు అంతా స్పష్టంగా కనిపించేది. ఒక దినం యథాలాపంగా చూస్తూ ఉంటే ఒక అమ్మాయి మా మేడవైపు వస్తూ కనపడింది. చలాకీగా నడుస్తూ గేటు తలుపులు తెరుచుకుని పోర్టికోలోకి వచ్చింది. నేను గదిలో నుంచి బయటికి వచ్చి మెట్లు దిగి వీధి వరండాలోకి వచ్చాను. నన్ను చూసి సందేహిస్తూ ఆమె ఆగింది. 2 క్షణాల సేపు రెప్పలార్పకుండా ఆమె వైపే చూస్తూ ఉండిపోయాను నేను. ఆ సమయంలో మీరు ఫోటోలో చూడలేని ఎన్నో అందాలు ఆమెలో చూశాను. కాచిన బంగారు వన్న దేహఛాయ, మన్మధుడి వింటి వంపులా ఉన్న కనురెప్పల రెపరెపలు, ఏ కెమెరా కూడా తనలో ఇముడ్చుకోలేని ముద్రించలేని చిరునవ్వు చూస్తూ నా చూపులు మరల్చుకోలేకపోయాను. ప్రశాంతమైన కొలనులోకి గులకరాయి విసిరితే రేగే అలల తాకిడికి కంపించిపోయే పద్మాల సౌందర్యం, సుప్రభాత సమయంలో కురిసిన మంచులో తడిసిన గులాబుల ముగ్ధత్వం, ఇలాంటి అందాలన్నీ నాకు ఆ క్షణంలో గుర్తుకు వచ్చాయి. ఆమె చిన్నగా దగ్గి తన ఉనికిని సూచించడంతో మళ్లీ ఈ లోకంలో పడ్డాను. ఆమె చూడ్డానికి తెలుగమ్మాయిలా అనిపించింది. నా అనుమాన నివృత్తి కోసం ఎవరు కావాలి అన్నాను తెలుగులో. నేను తెలుగులో మాట్లాడగానే సంతోషంతో ఆమె ముఖం విప్పారింది. విస్మయంతో ఆమె నేత్రాలు చక్రాల్లా అయ్యాయి. నుదుటి మీద పడి అల్లరి చేస్తున్న ముంగురులను కొనగోటితో ఎగమీటుతూ అడిగింది, ఈ ఇంట్లో అద్దెకేమైనా గదులు ఖాళీగా ఉన్నాయా? ఆ ప్రశ్నలో నా ఉత్సాహం చచ్చుబడిపోయింది. మేడ మీద 2 గదుల్లోనూ ఒక దానిలో నేనుంటున్నాను. రెండో దానిలో పాత సామాన్లు పడి ఉన్నాయి. మామయ్యకు గదులు అద్దెకిచ్చే అలవాటు లేదు. కానీ ఆ అమ్మాయికి గది ఖాళీ లేదని చెప్పడానికి నాకు మనస్కరించలేదు. లోనికి దారితీస్తూ అన్నాను, లోపలికి రండి. ఆమె నన్ను అనుసరించి లోనికి వచ్చి సోఫాలో కూర్చుంది. ఆమెకెదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ అన్నాను, మీ పేరు? అంతకంటే సంభాషణ ఎలా ప్రారంభించాలో కూడా నాకు అర్థం కాలేదు. రాధ హ్యాండ్బ్యాగ్లోంచి రుమాలు తీసి ముఖం అద్దుకుంటూ అంది, ఇక్కడ ఒక రంగులు తయారు చేసే కంపెనీలో నాకు ఉద్యోగం దొరికింది. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి పాస్ అయ్యాను. నిన్ననే మొదటిసారిగా కలకత్తాలో అడుగుపెట్టాను. ఈ ప్రాంతంలో తెలుగు కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని విని ఇక్కడకు గది కోసం వచ్చాను. మిమ్మల్ని చూసి బెంగాలీ అనుకున్నాను. కానీ మీరు తెలుగువారని తెలియగానే ప్రాణం లేచి వచ్చినట్టయింది. నేను చిరునవ్వుతో అన్నాను, చూశారా, మీ అంచనా తప్పైపోయింది. నేను బెంగాలీనే. నా బాల్యం అంతా ఆంధ్రాలో గడపడం వలన తెలుగు బాగా వచ్చును. మీ ఉచ్చారణ అచ్చం తెలుగువారికి వల్లనే ఉంది అంది ఆశ్చర్యంతో. తర్వాత 2 నిమిషాలు మా మధ్య నిశ్శబ్దం ఆవరించింది. నేను అసలు కార్యక్రమంలోకి దిగుతూ అన్నాను, ఈ ఇంట్లో మేడ మీద ఒక గదిలో నేనుంటున్నా. రెండో గది ఖాళీగానే ఉంది. కానీ దానిని అద్దెకిచ్చే అలవాటు ఇంతవరకు ఈ ఇంట్లో లేదు. ఆ గది మీకు అన్ని విధాలా సౌకర్యంగా ఉంటుందనుకుంటున్నాను.
కానీ ఆ గది మీకు దొరకాలంటే మనం చిన్న నాటకం ఆడాలి. ఇంతకు ముందు విశాఖపట్నంలో ఉండేటప్పుడు మీరు నాకు అత్యంత ఆప్తులని, మనం ఇద్దరం కలిసి చదువుకున్నామని మా అత్తయ్యతో చెప్తాను. అద్దె కోసం కాకపోయినా నా మీద ఉండే గౌరవం కొద్దీ వాళ్ళు మీకు ఆ గది ఇవ్వవచ్చు. కాబట్టి మీరు నాతో ఎంతో చనువుగా మెలిగితే వాళ్ళకి అనుమానం కలగదు. ఆమె నా కళ్ళలోకి అదోలా చూస్తూ అలాగే అంది. ఆ చూసారా, మర్చిపోయాను, నా పేరు సునీల్ అని నన్ను నేను పరిచయం చేసుకుని తర్వాత అత్తయ్యను తీసుకొచ్చి ఆమెను పరిచయం చేశాను. అత్తయ్య అంతా విని ఆమెకు గది అద్దెకి ఇవ్వటానికి అంగీకరించింది. నా సంతోషానికి అవధుల్లేవు. మామయ్యను ఒప్పించే భారం కూడా ఆమె వహించింది. ఆ మరుసటి దినం సామాన్లతో సహా రాధ మేడ మీద గదిలోకి దిగింది. కలకత్తాలో ఇంత మంచి గది సంపాదించగలనని కల్లో కూడా అనుకోలేదు. మీకు నేనెంతో రుణపడి ఉంటాను అంది ఆ సాయంత్రం. నా కనులలోకి కృతజ్ఞతాపూర్వకంగా చూసిన ఆమె చూపులకి మైమరిచిపోయాను. అది మీ అదృష్టం అన్నాను. మనసులో మాత్రం అది నా అదృష్టమని అనుకున్నాను. ప్రతిదినం ఆమె కూడా సాయంకాలం 5 గంటలయ్యేసరికి ఆఫీసు నుండి తిరిగి వచ్చేది. ఎన్నో సాయంత్రాలు డాబా పిట్టగోడ మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ గడిపాం. నేను రాసిన బెంగాలీ కథలు తెలుగులోకి అనువదించి ఆమెకు వినిపించేవాడిని. ఆమె వాటిని ఎంతో ఆసక్తిగా వినేది. కథలో విచిత్రమైన పరిస్థితులు వస్తే కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి చేసి చక్రాల్లా తిప్పేది. ఆమెతో కబుర్లు చెబుతుంటే గంటలు క్షణాల్లా దొర్లిపోయేవి. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమెను గురించిన వివరాలు చాలా తెలుసుకున్నాను. ఆమెది మధ్యతరగతి కుటుంబం. ఆమె తండ్రి విశ్వనాథం గారు విజయవాడలో ఏదో మందుల కంపెనీలో గుమస్తాగా పనిచేసేవారు. ఆయనకు కలిగిన 5 పిల్లల్లోనూ రాధ పెద్దది. అతి కష్టం మీద బంధువుల సహాయంతో ఆమె తన ఎంఎస్సి పూర్తి చేసింది. ఉద్యోగంలో చేరి తండ్రికి ఆర్థికంగా కొంత సహాయం అందించాలని ఆమె సంకల్పం. అందుకే ఎంత దూరమైనా వెనుతీయక ఉద్యోగం కోసం ఆమె కలకత్తాకు వచ్చింది. ఆమెలోని కార్యదీక్ష, సామర్థ్యం చూసి నాకెంతో ఆశ్చర్యం కలిగేది. 3 నెలల సాంగత్యంతో మేమిద్దరం ఎంతో సన్నిహితులమయ్యాం. కొబ్బరి మట్టల మధ్య నుండి జారిన వెన్నెల నీడల్లో ఎన్నో మధురమైన రాత్రులు గడిపాం. ఇంతలో ఒక దినం ఆమెకి విజయవాడ నుండి టెలిగ్రామ్ వచ్చింది. వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందని, వెంటనే బయలుదేరి రమ్మని దాని సారాంశం. అది చూసి రాధ భయంతో వణికిపోయింది. ఆమెకు ధైర్యం చెప్పి ఆ రాత్రే ఆమెను మెయిలెక్కించాను. పరిస్థితులు సర్దుకున్నాక తప్పక వివాహం చేసుకుంటానని ఆమెకు మాట ఇచ్చి పంపించాను. నా మనసులోని ఆనందాన్ని దోచుకుని మెయిలు విజయవాడ వైపు పరుగు తీసింది.
కథ చెప్పడం ఆపి దీర్ఘంగా నిట్టూర్చాడు సునీల్. డ్రాయర్లోంచి సిగరెట్ బయటకు తీసి ముట్టించాడు. తర్వాతేమైంది? ఆత్రంగా అడిగాడు రాజన్. ఏముంది, మామూలు కథే. ఆమె విజయవాడ చేరుకున్న 2 దినాలలో వాళ్ళ నాన్నగారు చనిపోయారట. తప్పనిసరి పరిస్థితులలో వాళ్ళ బావతో ఆమె వివాహం నిశ్చయమైందట. ఇక తనను మర్చిపోమని, వేరొక స్త్రీని వివాహం చేసుకుని సుఖంగా జీవితం గడపమని ఉత్తరం రాసింది. సునీల్ గొంతులో రాధ తనది కాలేదన్న బాధ స్పష్టంగా ధ్వనించింది. తర్వాత కొద్దిసేపు మా మధ్యలో నిశ్శబ్దం రాజ్యమేలింది. రాజన్ ప్యానెల్ వద్దకు వెళ్లి యాసిడ్ టెంపరేచర్ చూశాడు. గురు, టెంపరేచర్ బాగా పెరిగిపోయింది, ఒక శాంపుల్ తీసుకొస్తాను అంటూ రబ్బర్ గ్లోవ్స్ చేతులకు తొడుక్కుంటున్నాడు. నా చూపులు బయటకు మరల్చాను. అంతే, ఉలిక్కి పడ్డాను. గోడౌన్లోని గంధకం గుట్ట అంటుకుంది. గుట్టలో నుంచి నీలం రంగు మంటలు నాలుకలు చాచి భయంకరంగా కాలసర్పం పడగలాగా బయటకు లెగుస్తున్నాయి. తెల్లని పొగలు మంటల్ని చుట్టబెట్టుకుని బరువుగా లేచి గాలిలో కదులుతున్నాయి. పావుగంట క్రితం వరకు అక్కడ బుల్డోజర్ పనిచేసింది. దాని రాపిడికి గంధకం అంటుకుని ఉంటుంది. డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు నిప్పు చూసి ఉండడు. గంధకం అంటుకోవడానికి ఎంతసేపు కావాలి? సునీల్, గంధకం అంటుకుంది, బయటికి వెళ్లి ఫైర్ వాటర్ ఓపెన్ చేయండి అని అరిచాను. వాళ్ళు ముగ్గురు హడావిడిగా కంట్రోల్ రూమ్ తలుపులు తెరుచుకుని గోడౌన్ వైపు పరిగెత్తారు. నేను టెలిఫోన్ రిసీవర్ ఎత్తి ఫైర్ నెంబర్ డయల్ చేశాను. సెక్యూరిటీ కంట్రోల్ రూమ్ అని అవతల నుండి నాథ్ కంఠం వినపడింది. నాథ్, గోడౌన్లోని గంధకం అంటుకుంది, వెంటనే మాస్కులు పంపించండి అని రిసీవర్ పడేసి నేను కూడా బయటకు పరిగెత్తాను. నేను వెళ్లేసరికి ముగ్గురు కలిసి రబ్బరు గొట్టాలు కనెక్ట్ చేసి ఉంచారు. నలుగురం కలిసి బరువైన రబ్బరు గొట్టాలను మంటల వైపు ఈడ్చుకు వెళ్ళాం. ముందు వైపు వెళ్లి గొట్టం పట్టుకుని మంటల దగ్గరగా వెళ్ళాడు సుధాకర్. చూస్తుండగానే తెల్లని పొగల మధ్యలోకి చొరబడ్డాడు. అతని చొరవ చూసి నాకు ఆశ్చర్యం, భయం కూడా కలిగాయి. సుధాకర్, మాస్కులు తెమ్మని ఫోన్ చేశాను, అవి వచ్చే వరకు పొగల మధ్యకు వెళ్ళొద్దు అని అరిచాను. కాని నా మాటలు వినిపించుకోకుండా మొండి ధైర్యంతో ముందుకు సాగిపోయాడు సుధాకర్. బయట వాతావరణంలో గాలి ఎక్కువగా ఉండటం మూలాన మంటలు నలువైపులా వ్యాపిస్తున్నాయి. మంటలకు కరిగిపోతున్న గంధకం జరజరా పాకుతూ యువతలకు వచ్చేస్తోంది. ఘాటెక్కిన గంధకం ధూమం అప్పటికే వాతావరణంలో బాగా వ్యాపించింది. నాకు గొంతుకంతా వెలుగు రాసినట్లయిపోయింది. దగ్గు విపరీతంగా దగ్గొస్తోంది. పొగలకు కళ్ళు మంటలెక్కిపోతున్నాయి. తల తిరిగిపోతున్నట్లుంది. అంత చలిగాలిలోనూ వడలంతా చెమటలెక్కింది.
ఇంతలో పెద్ద శబ్దంతో జీప్ వచ్చి ఆగింది. నాథ్ హడావిడిగా బయటకు దూకాడు. వెనక సీట్లో నుంచి నలుగురు సెక్యూరిటీ గార్డులు బిలబిలలాడుతూ దిగారు. నాథ్, సుధాకర్ పొగల మధ్యలోకి వెళ్ళిపోయాడు, బయటకు కనిపించడం లేదు, అతనికి సహాయం చేయాలి అన్నాడు గాబరాగా. నాథ్ ముఖానికి మాస్క్ తగిలించుకొని పొగల మధ్యకు పరిగెత్తాడు. ఆత్రంగా అందరం అటువైపే చూస్తూ ఉండిపోయాం. 4 నిమిషాల తర్వాత సుధాకర్ను రెండు చేతుల మీద ఎత్తుకుని బయటకు తీసుకొచ్చాడు నాథ్. నాకు క్షణంసేపు నోట మాట రాలేదు. సుధాకర్ శరీరం చాలా చోట్ల కాలిపోయింది. జుట్టు నుసిలా అయిపోయింది. గంధకం పచ్చగా ఒంటి నిండా బెరడు కట్టినట్టుగా అంటుకొని ఉంది. కళ్ళు మూతలు పడి ఉన్నాయి. నాథ్, ఏమిటిది? కంపిస్తున్న స్వరంతో అడిగాడు సునీల్. ఏం పర్వాలేదు, శ్వాస ఆడుతోంది, నేను ఇతన్ని హాస్పిటల్కి చేరుస్తాను అంటూ అతన్ని జీప్ వెనక సీట్లో పడుకోబెట్టి వేగంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. క్షణంసేపు అంతా కలలా అనిపించింది. ఏదో నమ్మలేని నిజం కొద్ది క్షణాల సేపు కనుల ముందు భయంకరంగా వర్తించినట్లు అనిపించింది. ఎదురుగా పైకి వస్తున్న నీలిమంటలు మాకు మళ్లీ కర్తవ్యాన్ని స్ఫురింపజేశాయి. తిరిగి మంటల మీదకు దండయాత్ర చేశాం. 20 నిమిషాల తర్వాత అగ్నిజ్వాలలు చల్లారాయి. ఆ ప్రదేశమంతా వేడిగా ఘాటుగా తయారైంది. నీళ్లతో చెమటతో మా బట్టలు తడిసి ముద్దలయ్యాయి. ఆరిపోయిన గంధకపు గుట్ట నల్లగా వికృతంగా తయారైంది. రాక్షసుని దహనం చేశాక మిగిలిపోయిన చితితాలకు చిహ్నంలా ఉంది అది. మాకు సహాయం చేసిన సెక్యూరిటీ గార్డులకు కృతజ్ఞతలు చెప్పి పంపించేశాం. ముగ్గురం మౌనంగా కాళ్ళిడుచుకుంటూ కంట్రోల్ రూమ్కి చేరుకుని కుర్చీల్లో కూలబడ్డాం. అంతవరకు మా మధ్య ఉన్న నాలుగో వ్యక్తి ఆ క్షణంలో హాస్పిటల్లో ఉన్న సంగతి జ్ఞప్తికి వచ్చి మనసంతా వికలమైపోయింది. కొద్ది నిమిషాలలో ఎంత మార్పు! జీవితాలను శాసించే విధాతలీలలు ఎంత చిత్రంగా ఉంటాయి అనిపించింది. గడియారం 11:40 సూచిస్తుంది. అంటే ఇంకా 20 నిమిషాలలో మా డ్యూటీ పూర్తయిపోతుంది. రిలీవర్స్ వచ్చే వేళ అయ్యింది. ముఖాలు కడుక్కొని బట్టలు మార్చుకున్నాం. రిలీవర్స్కి ఛార్జ్ అప్పచెప్పి నేను, రాజన్ కంపెనీ బస్సు వైపు కదిలిపోయాం. సునీల్ స్కూటర్ మీద వెళ్ళిపోయాడు. బస్సులో కూర్చున్నానన్న మాటే కాని ప్రతి క్షణం సుధాకర్ రూపమే కనుల ముందు మెదులుతూ ఉంది. అతడు కంపెనీలో చేరి 15 దినాలు మాత్రమే అయ్యింది. అంతలోనే ఈ ఘోరం. అతడు మొండి ధైర్యంతో పొగల మధ్యకు వెళ్లకుండా ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదేమో. ప్రమాదానికి ఎంతసేపు కావాలి? ఆ రాత్రి నాకు సరిగా నిద్ర పట్టలేదు. గంధకం అంటుకుంటే దాన్ని ఆర్పటం సులభసాధ్యం కాదు. అది గాలిలో కలిసి లేత నీలం రంగులో అందంగా మండుతూ అతివేగంగా పక్కలకు పాకుతుంది. జ్వాలను చుట్టబెడుతూ ఘాటైన గంధక ధూమం అంతటా వ్యాపిస్తుంది. దానిని ఆర్పటానికి దగ్గరికి వెళితే ఆ ధూమం మనల్ని కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తుంది.
అసత్యం కూడా చాలా సమయాలలో అతి అందంగా ఉంటుంది. అది కారుచిచ్చులా వ్యాపిస్తుంది. అది మండుతూ ఉండే వెలువడే భయంకరమైన ధూమం అనుమానం అనుకుంటాను. అనుమానపు ధూమం మనిషిని ఒక్కసారిగా ఆక్రమించి ఉక్కిరిబిక్కిరి చేసి కర్తవ్యతా విమూఢుని చేస్తుందేమో మరి. ఉదయం తలుపు తడుతున్న శబ్దం విని నిద్రలేచాను. బద్ధకంగా కళ్ళు నులుముకుంటూ వెళ్లి తలుపు తీశాను. సునీల్ భారంగా నడుస్తూ లోపలికొచ్చాడు. అతడు ఎంతో దిగులుగా ఉన్నాడు. ముఖం పాలిపోయి ఉంది. మంచం మీద కూర్చుంటూ అన్నాడు, సుధాకర్కి ఇంకా తెలివి రాలేదు. సాయంత్రంలోగా తెలివి వచ్చేస్తే పర్వాలేదు అంటున్నారు డాక్టర్లు. అతని గొంతు నూతిలో నుంచి వచ్చినట్లు ఉంది. రాజు, నేను ఒక పెద్ద అపరాధం చేశాను. నిజంగా నిజంగా నాకు రాధకు ఎటువంటి సంబంధమూ లేదు. ఆమె నిప్పుకనిక లాంటి మనిషి అన్నాడు నా ముఖంలోకి చూస్తూ. ఆ వింత ధోరణి నాకేమీ అర్థం కాలేదు. ప్రశ్నార్థకంగా అతని ముఖంలోకి చూశాను. అతని కనుకొనులలో అస్పష్టంగా రెండు నీటి బిందువులు కదలాడుతున్నాయి. రాజు, నిన్న రాత్రి నేను చెప్పిన కథంతా కేవలం కల్పన. రాధ కలకత్తాలో మా ఇంట్లో మేడ మీద గదిలో అద్దెకు ఉండేది. కానీ ఆమె ఉన్న 3 నెలల్లో 1-2 మార్లు మాత్రమే ఆమెతో మాట్లాడగలిగాను. ఆమెను నేను ప్రేమించాను. ఒక దినం ధైర్యం చేసి ఆమెకు నా ప్రేమ వ్యక్తం చేస్తూ ఒక ప్రేమలేఖ రాశాను. ఆ సాయంత్రం ఆమె నా వద్దకు వచ్చింది. తన వివాహం వాళ్ళ బావతో నిశ్చయమైందని, అనవసరంగా ఆశలు పెంచుకోవద్దని నన్ను హెచ్చరించింది. తరువాత వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందని టెలిగ్రామ్ వస్తే విజయవాడకు వెళ్ళిపోయింది. మళ్లీ నాకు ఆమె కనిపించలేదు. ఆమె వెళ్లే ముందు రోజున ఆమె రూంలో నుంచి ఆమె ఫోటో దొంగిలించి నా వద్ద దాచుకున్నాను. అంతే, అంతకంటే ఆమెకు నాకు ఏ విధమైన సంబంధమూ లేదు. తర్వాత అతని గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. ముఖాన్ని రెండు చేతుల మధ్య దాచుకొని ఏడ్చేశాడు. నాకు పరిస్థితి అంతా అయోమయంగా ఉంది. సునీల్లో ఇటువంటి వింత ప్రవర్తన నేనెప్పుడూ చూడలేదు. ఎల్లప్పుడూ తాను నవ్వుతూ ఎదుటివారిని నవ్విస్తూ హుషారుగా ఉండే సునీల్ ఈ దినం ఇలా అయిపోయాడేమిటి? అతనిలో దుఃఖం చూడటం నాకిదే మొదటిసారి. అతని ప్రవర్తన నాకు అంతుపట్టలేదు. సునీల్, అసలు విషయమేమిటో నాకు అర్థం కావడం లేదు అన్నాను. ఏం చెప్పను, ఎలా చెప్పను? నిన్న రాత్రి షిఫ్ట్ అయిపోయాక ఈ ప్రమాదం గురించి చెప్పేందుకు సుధాకర్ ఇంటికి వెళ్ళాను. అతని భార్య తలుపు తీసింది. ఒక్కసారిగా షాక్ తిన్నట్టయ్యాను. ఆ అందమైన ముఖాన్ని నేను గుర్తుపట్టాను. ఆమె ఎవరో కాదు. అతడు అంతవరకు చెప్పిందేదో నాకు పూర్తిగా అర్థమైంది. ఆ తర్వాత మాట్లాడుతున్నది మాత్రం చెవులకు వినిపించలేదు. పిచ్చిగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాను.